హలో, నమస్తే. నా VK authentic YouTube channel మొదలుపెట్టి ఈ సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. అందులో విచిత్రం ఏంటంటే, ఛానల్ ఓపెన్ చేసే వరకు ఎప్పుడు మొదలెడతామా ఎప్పుడు మొదలెడతామా అని, అంటే ఏదో మనకున్న ఆలోచనలు అనుభవాలన్నీ పనిచేసుకోవాలని ఒక తహతహ. ఛానల్ మొదలుపెట్టిన తర్వాత మొదట్లో అయితే నెల పూర్తయింది, రెండు నెలలు పూర్తయిందని కూడా ఏదో పెట్టాను, ఎప్పటి వరకు పెట్టాను గుర్తులేదు. కానీ దైనందిన జీవితం అలాగే కొనసాగుతున్నప్పుడు ఈ ఉరుకుల పరుగులో లేకపోతే దేవుడు పెట్టే పరీక్షలో కనీసం గడిచిపోయిన జ్ఞాపకాలను పెట్టడానికి తీరిక లేదు, ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితుల్ని వివరించడానికి ఓపిక లేదు. అలాగని సరేలే కుదిరినప్పుడు పెడదామనే నిశ్చింత కూడా లేదు. అనుకున్నంత సులభం కాదనేది ఈ వన్ ఇయర్కే అర్థమైపోయింది. కాకపోతే నాకున్న సాటిస్ఫాక్షన్ ఏంటంటే, నేను ఇంతకుముందు అన్నీ కూడా పుస్తకం రాసుకుంటుండేది, సెల్ఫ్ పోర్ట్రేట్. ఇప్పుడు యూట్యూబ్లో పెట్టేస్తే ఎంతమంది దాన్ని చూస్తారు, ఆదరిస్తారు, గమనిస్తారు, లేదు పరిగణిస్తారు, ఇదంతా పక్కన పెట్టేస్తే నాకు నేనైనా మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేసుకోవడానికి చాలా పెద్ద అవకాశం. అంటే ఇప్పుడున్న జీవన శైలిలో మన తర్వాత పుస్తకాలు చదివేవాళ్ళు లేరు, ఆ తర్వాత వాటిని భద్రపరిచే విధానాలు కూడా చాలా మృగ్యంగా ఉన్నాయి, చెదలు పట్టిపోవడం, మనం పోయిన తర్వాత పారేయడం. ఏదో నేను ఉన్నంతకాలం, నా మనుగడ సాగినంతకాలం యూట్యూబ్ ఉంటుంది. నేనే మళ్ళీ ఒక ప్రేక్షకుడిలాగా నావి నేనే చూసుకోవచ్చు. పైగా ఎవరైనా దాని గురించి పెట్టిన కామెంట్లు కానీ లేదు ఫీడ్బ్యాక్లు కానీ చూసినప్పుడు అమ్మయ్య కొంతమేర మంది కూడా కొందరిని ప్రభావితం చేసిందనిపించే ఒక తృప్తి ఉంటుంది. దీనిలో ఇంకో తమాషా ఏంటంటే, సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబర్లు అని అందరూ ఏదో తహతహ పడుతూ ఉంటారు, కానీ వాస్తవానికి నిజాయితీగా మాట్లాడాలంటే నేను చూసే విషయాలు కూడా అన్నీ నేను సబ్స్క్రైబ్ చేసేం చూడను కదా. ఏదో మనసుకు నచ్చిన విషయం వరకు చూడడం. పైపెచ్చు నాకేం రోజు చూసే తీరిక కూడా ఉండదు, నాది పెట్టనే తీరిక లేనండి, నేను ఇతరులు చూసేది. అయినా కూడా కొంతమేర చూస్తాను, అబద్ధం ఏముంది దానిలో. కానీ సబ్స్క్రైబ్ చూసేటంత స్థిమితం అయితే నాకున్న పని విధానానికి లేదు.
అఫ్కోర్స్ అలా కూడా దగ్గర దగ్గర ఐదు వందల ఎనభై పైచిలుకు మంది సబ్స్క్రైబర్లు ఉన్నారంటే రెగ్యులర్గా నా ఛానల్ కోసం, నేను పెట్టే విషయాల కోసం ఇప్పుడు ఉన్న ఈ వ్యాస్ట్ యూట్యూబర్ల కౌంట్తో పోల్చినప్పుడు భగవంతుడు నాకు కూడా కొంతమంది అనుసరించే ఫాలోయర్స్ని ఇచ్చినట్టుగానే భావిస్తున్నాను. ప్రయత్నిస్తూ ఉంటాను నిరంతరం ఇలాగే ఎంతో కొంత నా నాకు పరిచయమైన లేదు నేను పరిశీలించిన సమాచారాన్ని ఎంతో కొంత ఇది మనందరికీ, ఎందుకంటే మీకు పెట్టేసి నేను వదిలేసేది కాదు, మళ్ళీ నాకు నే నాకు నాకు కూడా ఉపయోగపడుతుంది ఒక్కోసారి నేను పెట్టిన సమాచారమే అని నేను భావిస్తూ సర్వత్రా కృతజ్ఞుడిని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you once again. ఈ యూట్యూబ్ ద్వారా కలిగిన అనుబంధాన్ని ఇలాగే కొనసాగించాలని భగవంతుడు ఆశించ ఆశీర్వదించాలని కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.